మన కళ్ళెదురుగానే అత్యధిక మంది ప్రజలు ఈరోజు అప్పుల పాలై దివాళా ఎత్తి ఆత్మహత్యలు చేసుకునే స్థితికి వచ్చారు. ఇది సంస్కరణల యొక్క దుష్ఫలితం. అందువల్ల ఆ సంస్కరణలు విఫలమైనవి, పనికిరావని చరిత్ర చెత్తబుట్టలో పడేసింది. ఏ సంస్కరణలు అయితే ఆ రోజు ప్రపంచ బ్యాంకు మన మీద రుద్దిందో షరతుల పేరుతోటి, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఆ ప్రపంచ బ్యాంకు విధానాలనే ప్రజలు పూర్తిగా తిరస్కరించి చివరికి ఆ సంస్కరణని ప్రవేశపెట్టిన అమెరికానే ఇప్పుడు సంక్షోభంలో పడిపోయింది. ఇప్పుడు మరలా తిరిగి విద్యుత్ రంగంలో విద్యుత్ సంస్కరణల పేరుతోటి ఇప్పుడు మరలా ఆ రోజు టీఎన్డీ లాస్ తగ్గిస్తా ఉన్నారు. ఏమైనా తగ్గిందా? సాధించింది ఏంటంటే విద్యుత్ రంగంలో ప్రైవేట్ కంపెనీలు వచ్చి విచ్చలవిడిగా దారుణాతి దారుణంగా ఈరోజు ఛార్జీలు పెంచేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు పెడతా ఉంటున్నారు. ఆ రోజు వ్యవసాయ రంగ ఎన్నికలకు ముందు వ్యవసాయ రంగాన్ని పెడుతుంటే రైతు సంఘాలు రాష్ట్రం అంతా తిరిగి ప్రతిఘటించారు. లోకేష్ దానికి మద్దతుగా తాము అధికారంలోకి వస్తే వీటిని తీసేస్తాం, ఈ లోపల వచ్చి పెడితే మీరు ధ్వంసం చేయండి అని పిలిపించారు. అదే ప్రభుత్వం, అదే పార్టీ, అదే నాయకులు ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టండి అని చెప్పని ప్రజల మీద బలవంతంగా రుద్దుతున్నారు. ఎవరి కోసం ఈ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని అడుగుతున్నాను. మీరు ఆ రోజు ఎన్నికలు చెప్పారా? నీతి నిజాయితీ ఉన్న పార్టీ అయితే ఈ స్మార్ట్ మీటర్లు మంచి పెట్టుకోండి అని ఆ రోజు కూడా చెప్పాలి. నిజంగా అభివృద్ధికి తోడ్పడితే ప్రజలకు మేలు చేస్తాయనుకుంటే ఆ రోజు ఎందుకు వ్యతిరేకించారని చెప్పి అడుగుతున్నాను. అప్పుడేమో వ్యతిరేకించిన ఇప్పుడు చెడ్డ ఎవట అవుతాయి. ఆ రోజు షిరిడి సాయి కంపెనీ, ఇది జగన్ కంపెనీ, బినామీ కంపెనీ అన్నారు. అదే షిరిడి సాయి కంపెనీకి ఇప్పుడు మళ్ళా విద్యుత్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ రోజు అదానీ మీద విమర్శలు చేశారు. అదే అదానీతో ఈరోజు ఒప్పందాలని వీళ్ళు కొనసాగిస్తున్నారు. దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల్ని అదనంగా సోలార్ విద్యుత్ పేరుతోటి మన నెత్తి మీద రుద్దినటువంటి ఈ అదానీ సెకీ ఒప్పందాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం గౌరవించి దాన్ని అమలు చేస్తుంది, ఎవరి కోసం చేస్తున్నారు చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం. అధికారానికి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం, వీలైతే తగ్గిస్తామన్నారు. ఆ మాట చెప్పి చెప్పు తడి ఆరక ముందే అధికారానికి వచ్చిన మూడు నెలల్లోనే నలభై పైసలు అడ్వాన్స్గా ఛార్జీ పెంచారు. రెండు వేల ఏడు వందల యాభై కోట్లు వసూలు చేశారు. అదే ప్రభుత్వం ఇప్పుడు మళ్ళా ప్రకటించింది ఆ రెండు వేల ఏడు వందల కోట్లు మాకు నాలుగు వందల యాభై కోట్లు మిగిలాయని. అంటే ఖర్చు కాకుండానే తప్పుడు లెక్కలు ఇస్తే కార్పొరేట్ కంపెనీల కోసం వినియోగదారుల నుండి, రైతుల నుండి, కూలీల నుండి, పట్టణ పేదల నుండి, మధ్యతరగతి నుండి ఇష్టానుసారంగా ఛార్జీలు పెంచి కనీస ధర రూపాయి తొంభై తొమ్మిది పైసలని చెప్పినా సరే ఈ రోజు లెక్కేసుకుంటే యూనిట్కి ఐదు రూపాయల నుంచి ఏడు రూపాయల వరకు ప్రతి గృహవాసి చెల్లిస్తా ఉన్నాడు. రాష్ట్రంలో చెప్పిన మాట మీద మూడు రెట్లు అదనంగా వసూలు చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకు ఉచితం అన్నారు, చేనేత కార్మికులకు ఉచితం అన్నారు, ఎక్కడా కూడా అమలు చేయటం లేదు. మరి ఈరోజు ఆ విద్యుత్తు భారాలు తగ్గించమని మనం పోరాడుతుంటే మళ్ళా పది రోజుల క్రితం పన్నెండు వేల కోట్ల రూపాయలకు మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చారు, పెంచుతాను. పంతొమ్మిది రెండు వేల